Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
భారత్ పాకిస్తాన్ల మధ్య రోజు రోజుకి ఉద్రిక్తతలు పెరుగుతూనే ఉన్నాయి. మరోవైపు నుంచి యుద్ధ సన్నాహాలు కూడా రెండు దేశాలు శరవేగంగా చేస్తూ వెళ్తాయి. ఇప్పుడు భారతదేశంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఇచ్చిన స్టేట్మెంట్ ఆసక్తికరంగా మారింది. ప్రజల అభీష్టం మేరకు అతి త్వరలోనే ప్రతిదాడి ఉంటుందనేటువంటి సంకేతాలు ఈ వ్యాఖ్యల ద్వారా అర్థమవుతుంది. భారత్ ఏ విధంగా సన్నద్ధమవుతుంది, ప్రభుత్వం ఇస్తున్నటువంటి టార్గెట్స్ ఎలా ఉండొచ్చు, ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
సరిహద్దుల్లో రోజు రోజుకి ఏదో ఒకటి, దాదాపు ఎనిమిది రోజుల నుంచి రాత్రిపూట అయితే గుళ్ళ వర్షం కురుస్తుంది. సో రక్షణ మంత్రి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఖచ్చితంగా సమాధానం ఇచ్చి తీరుతాం అంటున్నారు. అంటే ఏం జరగవచ్చు?
డెఫినెట్గా ఆయన చెప్పిన దాని ప్రకారం దేశాన్ని రక్షించాల్సింది ఆయనే కాబట్టి డెఫినెట్గా యుద్ధం ఉంటుంది, మీ కోరిక ప్రకారమే మోదీ గారు నడుచుకుంటారని చెప్పి చెప్పారు. రక్షణ శాఖ మంత్రిగా ఆయన చెప్పాడంటే మనకు మీరు అన్నట్టు ఎనిమిది రోజుల నుంచి త్రివిధ దళాలు వాళ్ళ యొక్క వ్యూహాల ప్రకారం త్రిముఖ దాడులకు సిద్ధం అవుతుంది. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ సెలవులు రద్దు చేశారు. ఎక్కడికక్కడ బార్డర్లో వాళ్ళ యొక్క విన్యాసాలు చేస్తున్నారు. అత్యధికంగా మనం మనం చూసాం, మనం జర్మనీ నుంచి ఆయుధాలు కావచ్చు, తర్వాత ఫ్రాన్స్ నుంచి కావచ్చు, మీకు తర్వాత రష్యా నుంచి నిన్న కొనుగోలు చేయడానికి కూడా ఒకటి short range missile చేసుకుని, అంటే ఎక్కడ కూడా మేము తగ్గేది లేదని చెప్పేసి స్పష్టమైన సంకేతాలు చెప్తున్నారు.
Short range missiles
అదే సమయంలో మన దేశం మీద దాడి, మన ఆత్మ మీద దాడి చేసింది కాబట్టి ఇరవై ఆరు మంది చనిపోవటం కాదు, భారతదేశం మీద దాడిగా భావిస్తున్నాం. దీనికి దాడి అయిన ఉగ్రవాద మూకలు కావచ్చు, దాన్ని పెంచి పోషిస్తున్న ఎవరైతే దేశాలు కావచ్చు, వాళ్ళందరూ మాకు శత్రువులే అంటున్నారు. కాబట్టి ఆయన క్లియర్గా, క్లారిటీగా చెప్పకనే చెప్పాడు. ఏదైతే మీ మనసులో ఉంటుందో అది తప్పకుండా మోదీ గారు, ఎందుకంటే ఆయన డెడికేషను, డిటర్మినేషన్ ప్రపంచానికి తెలియంది కాదు. ఆయన దేశం కోసమే పనిచేస్తాడు, డెఫినెట్గా ఆయన బాటలో ఉంటాడు. మీది ఏదైతే ఆలోచిస్తున్నారో నాది కూడా అదే. ప్రతీకార దాడి అంటే మా మన మనకు ముందు దాడి చేసింది ఎవరు? పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు కాబట్టి వాళ్ళ మీద దాడి తప్పదు అనేది స్పష్టమైన సంకేతాలు రాజ్నాథ్ సింగ్ గారు.
కానీ అందరూ ఒక ఒక లెక్క వేస్తున్నారు. ఒకవేళ ఇండియా కనుక ప్రతిదాడికి రెడీ అయితే అక్కడ ఒక పోలరైజేషన్ జరుగుతుంది, టర్కీ నుంచి ఆల్రెడీ ఒక యుద్ధ నౌక వచ్చింది, చైనా నుంచి సపోర్ట్ ఉంటుంది పాకిస్తాన్కి, ఇట్లాంటివన్నీ కూడా వస్తున్నాయి. సో ఇదంతా కూడా దౌత్య యుద్ధాన్ని కొనసాగిస్తుందా లేదా టూ ఫ్రంట్ వారికి ఇండియా సిద్ధమవుతుంది అనుకోవచ్చా?
ఇక్కడ సార్, ఇక్కడ ఇప్పుడు రాబోయే నాలుగైదు రోజుల్లో జరిగే యుద్ధం యుద్ధం కనుక స్టార్ట్ అయితే నాలుగైదు రోజుల్లో డెఫినెట్గా ఉండబోతుంది. ఒక వంద సంవత్సరాల పాటు పాకిస్తాన్ గుర్తుండిపోయేలాగా ట్రీట్మెంట్ ఇస్తారు భారతదేశం. అప్పుడు భారతదేశం కాదు, నైన్టీన్ సెవెంటీ ఫస్ట్లో ఆ తర్వాత రెండు మూడు సార్లు ఓడిపోయిన వాళ్ళకి బుద్ధి రాకుండా కవింపు చర్యలకు పాల్పడతా సరిహద్దులు ఎప్పుడు నిరంతరం కూడా అనేక మందిని అమాయకుల్ని బలి చేస్తున్నారు. ఆ రోజు లక్షలాది మందిని కాశ్మీర్ పండితుల్ని అక్కడ ప్రాంతం వదిలిపెట్టి చేశారు. ఇప్పుడిప్పుడు మోదీ గారు వచ్చిన తర్వాత త్రీ సెవెంటీ పునరుద్ధరించిన తర్వాత టూరిజం కోసం రెండు కోట్ల మంది పైనే ప్రపంచవ్యాప్తంగా సేఫెస్ట్ ప్లేస్ అని వెళ్తున్నప్పుడు మనం స్విట్జర్లాండ్గా భావించి, ఇండియా స్విట్జర్లాండ్గా భావించే పహల్గామ్లో మీరు దాడి చేసి అమాయకులు బలి చేయటం ఎంతవరకు సమంజసం? కాబట్టి ఇప్పుడు అధునాతనమైన యంత్రాలు సైనికులకే మనం బడ్జెట్లో చూసాం, నలభై వేల కోట్లు కేటాయించారు. మీరన్నట్టు రష్యా నుంచి ఇగ్లా క్షిపణులు కావచ్చు, ఫ్రాన్స్ నుంచి కావచ్చు, మీకు కావచ్చు, ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయి. వాళ్ళకి పదింతలు ఎక్కువ ఉన్నాయి మనకి. ఏ విధంగా చూసుకున్నా ఫైటర్ జెట్ విమానాలు కావచ్చు, సూపర్ సోనిక్ కావచ్చు, అణుబాంబులు కావచ్చు, వాటెవర్. కాబట్టి దీంతోపాటు త్రివిధ దళాల్లో మనకున్నంత స్ట్రెంత్ వాళ్ళకి ఒకటో వంతు కూడా లేదన్నట్టుగా ఉంది.
కానీ అంటే పాకిస్తాన్ అయిన దాడి జరిగితే ఇప్పుడు టర్కీ యుద్ధనౌక వచ్చింది ఆల్రెడీ, కరాచీ తీరంలోకి వచ్చేసింది. ఆ మెసేజ్ ఆ న్యూస్ కూడా పట్టుకొని ఫొటోస్ దిగారు, రిలీజ్ చేశారు.
ఆ జెండా ఈ జెండా పట్టుకొని ఉన్నారు సైనికుడు.
పాకిస్తాన్ ఏమో షార్ట్ రేంజ్ మిసైల్స్, నాలుగు వందల కిలోమీటర్ల రేంజ్ మిసైల్స్ మేము టెస్ట్ చేస్తున్నాం అని రోజు కూడా రిలీజ్ చేస్తుంది. ఇంకోటి ఇంటర్నల్గా చైనా సపోర్ట్ చేస్తుంది. ఒకవేళ యుద్ధం ఇటువైపు వస్తే అటువైపు చైనాతో కూడా పోరాడాల్సిన పరిస్థితి వస్తుందని పాకిస్తాన్ లీడర్స్ వార్నింగ్లు ఇస్తున్నారు. సో అటువంటి పరిస్థితి ఉంటుందా లేదా కేవలం పాకిస్తాన్ ఇండియాకే పరిమితం అవుతుంది?
ఇక్కడ ఆ పరిస్థితి ఉండదండి. వాళ్ళు బహిరంగ మార్కెట్లో వాళ్ళ ఆయుధాలని అమ్ముకోవటానికి పాకిస్తాన్ని ఒక చేసుకుంటారు, సపోర్ట్ ఉంటారు. కానీ టర్కీ ముస్లిం దేశం అయినంత మాత్రం వాళ్ళు సపోర్ట్ చేసినంత మాత్రాన మనకేం, అనేక దేశాలు ఇప్పుడు ఒకటి రెండు దేశాలు చైనా టర్కీ చేసినంత మాత్రాన ఈ పాకిస్తాన్ ఏం గెలిచే అవకాశం ఏం లేదు. ఇప్పుడు అఫ్జల్ ఖాన్ ఉన్నాడు అక్కడ ఎంపీ, నేను యుద్ధం వస్తే కానీ బ్రిటన్ పారిపోతాను అంటున్నాడు. ఇప్పుడు నయీం ఉన్నాడు, ఆయన ఈయన ఎవరో సైనిక దళ ప్రధానాధికారి, వాళ్ళ ఫ్యామిలీ అంతా యూరోప్ వెళ్ళిపోయాడు. దాదాపు ఐదు వందల మంది రాజీనామా చేశారు. ఎవరు యుద్ధానికి అక్కడ ఇది కాట్ల. మనం రష్యా ఉక్రెయిన్ యుద్ధం చూస్తున్నాం, సంవత్సరం పైన జరుగుతుంది, ఇరువురికి నష్టం. ఇప్పుడు ఎవరు దీంట్లో ఇదే లేదు, కానీ నష్టం ఎక్కువగా నైంటీ పర్సెంట్ నష్టం పాకిస్తాన్కి ఉంటే టెన్ పర్సెంట్ మాత్రం భారతదేశానికి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే దౌత్యపరంగా కావచ్చు, రక్షణ పరంగా కావచ్చు, శాంతి పరంగా కావచ్చు, ఇతర దేశాల్లో భూకంపాలు సునామీలు వచ్చినప్పుడు కూడా మనం స్పందించే తీరు, టర్కీకి కూడా మనం పోయి ముస్లిం దేశమైనా కానీ మన దేశంలో డాక్టర్లు పోయి అక్కడ సేవ చేశారు. వాళ్ళు కూడా కోరుకుంటుంది ఏంటంటే భారతదేశంతో స్నేహ సంబంధాలు కోరుకున్నారు. కాబట్టి వీళ్ళు ఎంత కవింపు చర్యలు పాల్పడినా చైనా సపోర్ట్ చేస్తామని చెప్పినా, ఒకవైపు మనకి అమెరికా ఉపాధ్యక్షుడు కూడా చెప్పాడు చూడండి, అమెరికా కూడా పూర్తి సంఘీభావం భారత్ వైపు ఉంది, రష్యా ఉన్నది, ఇక అనేక దేశాలు ప్రపంచంలో అనేక దేశాలు నైంటీ పర్సెంట్ భారతదేశం వైపే ఉంటాయి.
ఓకే.
ఓన్లీ టెన్ పర్సెంట్ ఈ ముస్లిమ్స్ బాధితులు అనేక దేశాలు ఉన్నారు. యూకేని కూడా ముస్లిం కంట్రీ చేస్తామని చెప్పి అంటున్నారు ఆయన ఎవరో నిన్న వీడియో వచ్చింది. కాబట్టి వీళ్ళు మేకప్ గాంభీర్యం అంటారా, లేకపోతే వీళ్ళ దగ్గర ఉన్న మిసైల్ రేంజ్ త్రీ హండ్రెడ్ ఉంటే వన్ థౌజండ్ అని చెప్పుకుంటున్నారు.
ఓకే.
యాక్చువల్గా ప్రపంచానికి ఇప్పుడు what is భారతదేశం యొక్క శక్తి సామర్థ్యాలు ఏంది, ఇక్కడున్న స్ట్రెంత్ ఏంది, ఆర్మీలో రాజపుటాన్ రైఫిల్స్ కానించి సిక్ రెజిమెంట్స్ కావచ్చు, వాళ్ళు ఎప్పుడు యుద్ధం వస్తా మేము సాక్రిఫైస్ చేయడానికి కూడా ఈ దేశం కోసం రెడీ అని ఉన్నారు. అటువంటి సాక్రిఫైస్ చేసే ఉన్నారంటే ఇక్కడ లేరు. రోజు రోజుకి అనేక మంది రాజీనామాలు చేస్తున్నారు. సాక్షాత్తు మీరు గెలిపించిన ఎంపీలే మీ దేశం వదిలిపెట్టి వెళ్ళే పరిస్థితులు ఉన్నారంటే మీరు ఏ విధంగా గెలవగలరు? ఏ విధంగా చూసుకున్న కేశవ్ గారు, నేను ఇందాక చెప్పినట్టుగా
అంటే ఒక ఒకటి అంటే ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ గారు చెప్పినట్టుగా ఈ ఈ అంశాన్ని బట్టి చూస్తే మూడు నాలుగు రోజుల్లో యుద్ధం రావచ్చా, లేదంటే ఒక ప్రతిదాడి మాత్రమే ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
తప్పకుండా నాలుగు రోజుల్లో యుద్ధం అనేది డెఫినెట్ అండి. ఇప్పుడు అలోక్ జోష్ రాఫ్ రా మాజీ చీఫ్ని తీసుకొచ్చి
అంటే ఒక పరిమితమైన ప్రతిదాడి, సర్జికల్ స్ట్రైక్ లాంటిది కాదు, డైరెక్ట్ వారికి వెళ్ళే సంకేతాలు ఉంటాయంటారు.
డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ మూలాలు ఎప్పుడైతే ఇప్పుడు మనం సింధు నది జలాలు అనేది ఎప్పుడు కూడా బూచిగా చూ మనం మన చేతిలో ఉంది కాబట్టి ఆ రద్దు చేసుకుంటామని అన్నాం కాబట్టి గతంలో ఎప్పుడు ఇంత డ్రాస్టిక్ స్టెప్ తీసుకోవాలి. తీసుకోవటం వల్ల వాళ్ళు నీళ్ళు వాటర్ నూట ఇరవై రూపాయలు అవుతుంది, అక్కడ రొట్టె నూట యాభై రూపాయలు అవుతుంది, టమాటాలు మన దగ్గర పది రూపాయలది నూట యాభై రూపాయలు పలుకుతుంది. ఇప్పుడు తింటానికి కూడా లేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. ఇంత ఇంత ఉండి మనం అక్కడ అమాయకులు బలి కాకూడదన్న ఉద్దేశంతో ఇన్ని రోజులు లేట్ అయింది. లేకపోతే first డేసే చేస్తే పాకిస్తాన్ అనేది ప్రపంచ చిత్రపటంలో ఉండేది కాదు.
Okay
అమాయకులైన వాళ్ళు బలి కాకూడదు. ఎక్కడైతే ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో అమెరికా చూడండి, ఒసామా బిన్ లాడెన్ ఏ విధంగా లేపేసింది.
right
అక్కడ ఉగ్రవాద స్థానాలు పెంచి పోషిస్తున్న వాళ్ళందరినీ కూడా టార్గెట్ పెట్టేసేసి కంప్లీట్గా ఇచ్చేసే అవకాశం ఉన్నది. డెఫినెట్గా నాలుగు రోజుల్లో ఈ వాతావరణం నేను ఇందాక మళ్ళీ చెప్పేటప్పుడు ఒక వంద సంవత్సరాల పాటు ఇక యుద్ధం అంటే భయపడే పరిస్థితిలో పాకిస్తాన్ ఉండే పరిస్థితి. పాకిస్తాన్లోని అంతర్యుద్ధం ఇప్పుడే స్టార్ట్ అయింది ప్రజల్లో. మాకు ఇది కాదు కావాల్సింది, స్వేచ్ఛాయుత భారతదేశం మాకు కావాలని, అదే పాకిస్తాన్ కావాలని అక్కడ ప్రజలు కూడా కోరుకుంటారు. ఆ ప్రజల అమాయకులతనాన్ని చేసుకొని వీళ్ళు అడ్డంగా పెట్టుకొని వీళ్ళు సైనిక దాడులు అని చెప్పి రకరకాల అధ్యక్షులైన వాళ్ళు ఇది చేస్తున్నారు. మన రామాలయం దగ్గరికి వచ్చి బాబ్రీ అయోధ్యలో అది పడగొట్టి బాబ్రీ మసీద్ కడతానని ఒక ఆమె చెబుతుంది. ఆమెకు అంత స్థాయి ఉందా? ఒక ఇటుకు కూడా అక్కడ నుంచి ఇక్కడ రాగలదా అనేది ఆలోచించుకోవాలి. కాకపోతే ఏదేమైనా కానీ సార్, అద్భుతమైన అవకాశం.
right right
ఇది తప్పు చేసింది పాకిస్తాన్, పాకిస్తాన్కి బుద్ధి చెప్పాల్సిన time, this is the right time.
right right thank you Chandra Srinivas గారు. ఇది పాకిస్తాన్కి వందేళ్ళు గుర్తుండిపోయే సమాధానం చెప్పడానికి భారత్ సన్నద్ధమవుతుంది. అందుకనే ఈ పది రోజులుగా పదిహేను రోజులుగా సన్నాహాలు వరుసగా జరుగుతున్నాయని విశ్లేషిస్తున్నారు చంద్ర శ్రీనివాస్ గారు. అలాగే రక్షణ మంత్రి చెప్పినటువంటి మాట ప్రకారం చూస్తే నాలుగైదు రోజుల్లో ఖచ్చితంగా యుద్ధతంత్రం లేదా ప్రతీకార దాడి ఉంటుందనేటువంటి సంకేతాలు అయితే స్పష్టంగా ఉన్నాయని విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.